మాజీ ఎంపీ నందిగం సురేష్ ను ఇవాళ మంగళగిరి పోలీసులు కస్టడీలోకి తీసుకోనున్నారు. టీడీపీ పార్టీ కేంద్ర కార్యాలయంపై జరిగిన దాడి కేసులో రెండు రోజుల పాటు కస్టడీకి ఇచ్చింది కోర్టు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో విచారణకు సహకరించాలని తెలిపింది. ఈ దాడి వెనుక ఎవరు ఉన్నారనే దానిపై పోలీసుల విచారణలో తేల్చనున్నారు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలీస్ కస్టడీలోనే ఉండనున్నారు. విచారణ సందర్భంగా ఎలాంటి లాఠీ చార్జ్ చేయడానికి, దూషించడం, భయపెట్టడం లాంటివి చేయొద్దని కోర్టు ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. ఈ సందర్భంగా తమ న్యాయవాదులను కూడా విచారణకు అనుమతించాలని nandigam suresh తరపు న్యాయవాది వాదనలను న్యాయస్థానం పరిగణలోకి తీసుకుంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ ఫోన్ ఇన్లో అందిస్తారు. రమేష్, చెప్పండి.
లక్ష్మి, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి కేసుకు సంబంధించి మాజీ ఎంపీ నందిగం సురేష్ ను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన్ను జైలుకు కూడా పంపించారు. ఇక తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి వెనుక ఎవరెవరి ప్రమేయం ఉంది, అదేవిధంగా ఎవరి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు వంటి అంశాలను తెలుసుకునేందుకు గాను మంగళగిరి పోలీసులు ఆయన కస్టడీలోకి తీసుకునేందుకు కోర్టు అనుమతి కోరడం జరిగింది. కోర్టు ఇందుకు సంబంధించి అనుమతి కూడా ఇచ్చింది. రెండు రోజుల పాటు పోలీసులు కస్టడీలో nandigam suresh ను విచారించేందుకు హైకోర్టు అనుమతించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు nandigam suresh ను ఆ కస్టడీలోకి తీసుకొని ఉన్నారు. ఈ కస్టడీ సందర్భంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి ఉందో, ఈ దాడికి సంబంధించి ఆ రోజు ఏం జరిగింది, ఎవరు ఆదేశాల మేరకు దాడి చేశారు, అదేవిధంగా ఈ దాడిలో ఇంకా ఎవరెవరు పాల్గొన్నారు అని ఇలాంటి అనేక రకాల ప్రశ్నలకు సంబంధించి పోలీసులు సమాధానాలు రాబట్టే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఆ విచారణను ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాంతో పాటు మాజీ మంత్రి జోగి రమేష్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు దేవినేని అవినాష్ ను కూడా నిన్న పోలీసులు విచారించడం జరిగింది. అయితే ఈ విచారణ సందర్భంగా ఈ దాడికి సంబంధించి తమ ప్రమేయం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పోలీసులకు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. తమను తమకు ఎవరు దాడి చేయాలని ఆదేశించలేదు, తము అసలు ఈ దాడి చేయలేదు, దీనికి సంబంధించిన ఎలాంటి కార్యక్రమాల్లో కూడా తాము పాల్గొనలేదని ఇప్పటికే ycp నేతలు చెప్తున్నారు. ఇక nandigam suresh కు సంబంధించి కూడా దాదాపు ఎలాంటి ప్రశ్నలే పోలీసులు అడగబోతూ ఉన్నారు. ఈ దాడిలో ఎవరెవరు పాల్గొన్నారు, ఎందుకు పాల్గొన్నారు, ఎవరి ఆదేశాలు వచ్చాయనేది. అయితే విచారణ సందర్భంగా పోలీసులు ఆ థర్డ్ డిగ్రీ ఉపయోగించడం కానీ అలాంటి కార్యక్రమాలు ఏం చేయొద్దని ఇప్పటికే కోర్టు స్పష్టం చేసింది. అంతేకాకుండా nandigam suresh తో పాటు ఆయన అడ్వకేట్ ను కూడా విచారణ సందర్భంగా అనుమతించాలని కూడా కోర్టు స్పష్టం చేసింది. మొత్తంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి సంబంధించి దాడి కేసును ఏపీ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. అందులో భాగంగానే nandigam suresh ను అరెస్ట్ చేసింది. మిగిలినటువంటి నేతలకు సంబంధించి కూడా విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. Lakshmi.
Right Ramesh, thank you.